నమస్తే, welcome to dot news. ఈసారి గ్యారంటీ అని అంతా అనుకున్నారు. కానీ కొందరు మాత్రం చంద్రబాబు నుంచి ఫైనల్ డెసిషన్ వచ్చేదాకా వేచి చూద్దామని అనుమానంగానే ఉన్నారు. అనుమానించిన వారే కొందరే, కానీ వారి అనుమానమే నిజమైంది. పిఠాపురం నియోజకవర్గంలో సుదీర్ఘంగా టీడీపీని కాపాడుకుంటూ పనిచేసినప్పటికీ జనసేనాని పవన్ కళ్యాణ్ కోసం 2024 ఎన్నికల్లో ఆ సీటును త్యాగం చేసి ఆయన విజయం కోసం పనిచేసిన వర్మకు MLC సీటు దక్కలేదు. అయితే సీఎం చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయం పవన్ కళ్యాణ్కి అవమానం అవుతుందనే విశ్లేషణలు రాజకీయ వర్గాల్లో అయితే వినిపిస్తున్నాయి. 2019 ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను 2024లో ఎమ్మెల్యేగా చేసిన కాకినాడ జిల్లా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మ రాజకీయ పీఠానికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎసరు పెట్టారని ఆవేదన ఆయన అనుచరుల్లో అయితే కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో పొత్తులో భాగంగా పిఠాపురం సీటును జనసేనకు కేటాయించారు. తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని పవన్ కళ్యాణ్ ప్రకటించగానే ఆ నియోజకవర్గ కేంద్రంలో వర్మ అనుచరులు అగ్గి పుట్టించారు. వర్మ కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వర్మను చంద్రబాబు పిలిపించుకుని పిఠాపురం టీడీపీ కార్యకర్తల సమక్షంలో అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి ఇస్తానంటూ హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు 5 ఎమ్మెల్సీ పదవులు అధికార పక్షానికే దక్కిన వర్మకు ఇస్తారని ఊరించి చివరకు ఉసూరుమనిపించారు. కేవలం deputy CM Pawan Kalyan power తగ్గుతుందనే ఏకైక కారణంతోనే వర్మను పక్కన పెట్టారని టీడీపీ నేతలంటున్నారు. వర్మను పక్కన పెట్టాల్సిన కారణం ఏంటో చెప్పాలని, ఎవరి కోసమో సొంత పార్టీకి చెందిన నేతలకు పదవులు ఇవ్వకపోవడం ఏంటని నిలదీత వర్మ అనుచరుల నుంచి వినిపిస్తోంది. మొత్తానికి వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వకపోవడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరోక్ష కారణమని ఆయన అనుచరులు ఆరోపిస్తున్నారు. పవన్ను గెలిపించి తప్పు చేశామనే భావన వర్మ అభిమానుల్లో అయితే నెలకొంది. చూడాలి మరి ఈ అసంతృప్తిని చంద్రబాబు ఎలా తృప్తిపరుస్తారో.
Please subscribe Dot News.